తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని చిన్నకొండెపూడి గ్రామంలో విజయదుర్గ ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు ఆ పాఠశాల కరెస్పాండెంట్ సురేష్ మధుకురి నేతృత్వంలోని డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమాన్ని సీతానగరం పురవీధులలో ఎంతో చక్కగా మిలిటరీ యూనిఫామ్లో విద్యార్థులు ధరించి, అలాగే బాలికలను భరతమాత వేషాలలో ఎంతో చక్కగా ఫ్యాకల్టీ అలంకరించి భారీ ర్యాలీతో కూడిన కవాతు నిర్వహించారు. అలాగే సీతానగరం నాలుగు బొమ్మల సెంటర్లో మిలిటరీ యూనిఫామ్లో ఉన్న విద్యార్థులంతా పిరమిడ్ విన్యాసాలు చేయడం చూపరులను ఎంతో ఆకట్టుకుంది. ప్రతి సంవత్సరం స్వతంత్ర దినోత్సవ వేడుకలను విజయదుర్గ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వారు ఖర్చుకు వెనకాడకుండా ఎంతో ఘనంగా జరుపుతారని ప్రాంత వాసులంతా అనుకున్నారు.
ఇలా చూడు, ఎలా చూడు, ఎలా చూడు, ఎలా చూడు, ఎలా చూడు మొత్తం.
Everyone, my my school name is Vijay Durga English Medium School. My name is Varshita. I'm studying in fifth class. About we are tasking Bhagat Singh. Bhagat Singh was a great freedom fighter of India. He is also known as Shahid E Azam. He, he was born on twenty-eighth September nineteen oh seven at Banga village in Punjab. His father's name was Sardar Kishan Singh and mother's was Vidyavati Kaur. He, he devoted his life to the freedom struggle of India. He founded a Naujawan Bharat Sabha in nineteen twenty-six. He was a brave and courageous leader, and he gave a famous slogan, Inquilab Zindabad. Okay, thank you.
అందరికీ నమస్కారములు. అందరికీ నమస్కారములు. నా పేరు ఐశ్వర్య. నేను విజయదుర్గ విజయదుర్గాలో ఎనిమిదో తరగతి చదువుతున్నాను. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయుల వారికి, ఉపాధ్యాయులకు, పెద్దలకు, అతి అతిథులకు, పెద్దలకు, నా తోటి విద్యార్థులకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశానికి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. కానీ బ్రిటిష్ వారు మన దగ్గర నుంచి ఎంతో సంపదను దోచుకున్నారు. మన మన దేశ ప్రజలు, నాయకులు ఇచ్చిన స్ఫూర్తితో మన దేశం ఇంకా ఎదుగుతూ ఉంది. మన దేశానికి మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరంలో అవుతున్నాయి. కానీ నేటి యువత ఇంకా కులం, మతం అని కొట్టుకుంటున్నారు. అభివృద్ధి వైపు వెళ్ళాల్సిన అభివృద్ధి వైపు వెళ్ళాల్సిన మహిళ అవినీతి వైపు వెళ్తున్నారు. మన దేశం మారాలి అంటే మనలో మార్పు రావాలి.
Morning, good, good afternoon, everyone. My name is Jnapika. I am studying in Vijayadurga School. First of all, I wish you happy Independence Day. On fifteenth August nineteen forty-seven, India got free freedom from the British rule. Since every year we celebrated Independence Day on fifteenth August, we should never every year we celebrated Independence Day. We should never such as we should never forget the freedom fighters such as Mahatma Gandhi, Bhagat Singh, Subhash Chandra Bose, Mangal Pandey and many other fighters should be need everyone and thank them.